అందరికీ నమస్కారం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. విద్యార్థులు వేరే కాలేజెస్లో కోర్సెస్లో ఎంపిక చేసుకోవడానికి ఆప్షన్స్ ప్రక్రియ నడుస్తూ ఉంది. సో ఈ సందర్భంగా ఈ ఆప్షన్స్ ప్రక్రియను అత్యంత వేగవంతంగా, అత్యంత సిన్సియారిటీతో నడుపుతున్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వ హెచ్ఆర్డి మినిస్టర్ నారా లోకేష్ గారికి, మన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సందర్భంగా పేరెంట్స్కు, విద్యార్థులకు మనవి చేయడం ఏంటంటే, ఈ రోజుల్లో మీరు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా, ఎటువంటి ఇండస్ట్రీ తీసుకున్నా ఇంటర్ డిసిప్లినరీ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అయిపోయాయి. కాబట్టి civil, mechanical, electrical, computer science, E C E ఇలా బ్రాంచెస్ వైజ్ అనుకొని ఎంపిక చేసుకోవాల్సినటువంటి అవసరం ఏమాత్రం లేదు. ఈరోజు ఏ ఉద్యోగం రావాలన్నా, ఎంటర్ప్రైన్యూర్ కావాలన్నా, సక్సెస్ఫుల్ ఇంజనీర్ కావాలన్నా ఇంటర్ డిసిప్లినరీ స్కిల్స్ కావాలి. దానికి ఉదాహరణగా మీకు ఒక ఎలక్ట్రికల్ వెహికల్ ప్రాజెక్ట్ చెప్తాను. ఒక ఎలక్ట్రికల్ వెహికల్ డెవలప్ చేయాలి లేదా ఒక అటనామస్ వెహికల్ డెవలప్ చేయాలంటే దానికి మీకు ఆటోమొబైల్ ఇంజనీర్ కావాలి, మెకానికల్ ఇంజనీరింగ్ కావాలి, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కావాలి, కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కావాలి, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కావాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావాలి. సో అన్ని నాలెడ్జ్లు కలిసినప్పుడు మాత్రమే ఒక ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా జరగడం, కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులు దయచేసి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ బ్రాంచే కావాలి అని చెప్పి కోరుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు ఎక్కడ స్కిల్ ఉంటే, ఏ బ్రాంచ్ ఆఫ్ ఇంజనీరింగ్ అయినా మీరు స్కిల్ ఉంటే ఆ బ్రాంచ్లో మీరు రాణిస్తే మీకు తప్పకుండా మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. దానికి తోడు ఈరోజు యూనివర్సిటీ ప్రమోట్ చేస్తున్నటువంటిది, రాష్ట్ర ప్రభుత్వం ప్రమోట్ చేస్తున్నటువంటిది ఎంటర్ప్రైన్యూర్షిప్ ఏదైతే ఉందో, స్టార్టప్ ఎన్విరాన్మెంట్ ఏదైతే క్రియేట్ చేయబోతున్నారో దానికంతటికి కూడా ఈ ఇంటర్ డిసిప్లినరీ స్కిల్సే చాలా అవసరం. కాబట్టి ఎవరు కూడా దయచేసి డిసప్పాయింట్ కావద్దండి. ఏదో కంప్యూటర్ సైన్సే చేరాలి అనేది మాత్రం భావించొద్దండి. అన్ని రంగాల్లో అన్ని బ్రాంచ్లకు అవకాశాలు చాలా ఉన్నాయి ఇంజనీరింగ్లో. కాబట్టి ఏ బ్రాంచ్ అయినా సరే దాంట్లో మీరు పట్టుదలతో నైపుణ్యాలను సాధించుకోవడం అనే దాని మీదనే దృష్టి పెట్టాలి. అంతే తప్ప ఒక పర్టికులర్ బ్రాంచ్ కోసమే మనము తపన పడాల్సినటువంటి అవసరం లేదని ఈ సందర్భంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు నేను అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు కరికులం, యూనివర్సిటీ కరికులంలో ఫ్లెక్సిబిలిటీ ఏదైతే మేము ఇన్కార్పొరేట్ చేశామో జేఎన్టీయూ అనంతపూర్లో, సో దాని ప్రకారం స్టూడెంట్ ఒక బ్రాంచ్ ఆఫ్ ఇంజనీరింగ్లో చేరినా మైనర్ డిగ్రీ వేరే బ్రాంచ్లో చేయడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు సివిల్లో బీటెక్ చేస్తున్న అబ్బాయి కంప్యూటర్ సైన్స్లో మైనర్ చేయడానికి లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మైనర్ చేయడానికి అవకాశం కల్పిస్తున్నాం.
దానికి తోడు ఓపెన్ ఎలెక్టివ్స్ అని చెప్పేసి ప్రోగ్రామ్ ఒకటి కరికులంలో మేము ఇంట్రడ్యూస్ చేశాం జేఎన్టీయూ అనంతపూర్లో. సో ఆ ఓపెన్ ఎలెక్టివ్స్లో విద్యార్థులకు ఏ బ్రాంచ్కి చెందిన సబ్జెక్ట్ అయినా వాళ్ళు చదువుకునేటువంటి అవకాశాన్ని కలిగిస్తున్నాం. కాబట్టి దయచేసి విద్యార్థులందరూ గమనించి కంప్యూటర్ సైన్స్ ఒక్కటే ఇంజనీరింగ్ అనేది భావించకుండా ఏ బ్రాంచ్ అయినా సరే చేరి అందులో నైపుణ్యాలను అభివృద్ధి పరుచుకుంటే మీకు ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.
ప్రేక్షకులందరికీ నా శుభాకాంక్షలు. ఇప్పుడు త్వరలో ఎంసెట్ ద్వారా, ఈఏపీ సెట్ ద్వారా స్టూడెంట్స్కి స్టేట్ గవర్నమెంట్ కౌన్సిలింగ్ ద్వారా సీట్లు అలాట్ చేయబోతున్నారు. ఇప్పుడు సీట్లు పొందే విద్యార్థులకు అలాగే వారి వాళ్ళ తల్లిదండ్రులకి నేను ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. కొందరు ఏమనుకుంటున్నారంటే ఇంజనీరింగ్ అంటే కంప్యూటర్ సైన్సే, లేదంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అని అనుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము చదివేటప్పుడు, బీటెక్ చేసేటప్పుడు సివిల్ ఇంజనీరింగ్ టాప్లో ఉండేది. తర్వాత మెకానికల్ ఇంజనీరింగు, ఎలక్ట్రికల్ కోర్ బ్రాంచెస్కి చాలా డిమాండ్ ఉండేది. కాలక్రమేణా అవి అలాగే ఆగిపోయినాయి. ఈ కొత్త కోర్సులు computer science and engineering and electronics and engineering వీటికి బాగా జనాలు మొగ్గు చూపటం తరచుగా చూస్తూ ఉన్నాం. దీనికి మూల కారణం కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ చదివితే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పోవచ్చు, లేదా electronics and computer electronics and communication engineering చదివిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ కన్నా పోవచ్చు, లేకుంటే హార్డ్వేర్ ఇంజనీర్ కన్నా పోవచ్చు. ఈ కోర్ బ్రాంచెస్, ఈ మూడు బ్రాంచ్లు ఏవైతే ఉన్నాయో civil engineering, mechanical engineering, electrical ఇంజనీరింగ్కి అంత మంచి అవకాశాలు లేవని దురభిప్రాయంతో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. నిజంగా చెప్పాలంటే ఇంజనీరింగ్లో ఒక బ్రాంచ్కి ఇంకో బ్రాంచ్కి పోలికే లేదు. అన్ని బ్రాంచ్లు కూడా సమానం. మీరు ఎవరినైనా తీసుకోండి, వారి యొక్క ప్రతి వారి యొక్క బ్రాంచ్లో వాళ్ళు గాన మంచి నాలెడ్జ్ సంపాదించుకుంటే వాళ్ళు అన్ని రకాలుగా రాణిస్తారు. వాళ్ళ బ్రాంచ్లోనే కాక ఇతర రంగాల్లో కూడా. మీరు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంది. ఇప్పుడు మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్య నాదెల్ల గారు ఉన్నారు. ఆయన చదివింది ఏంది? కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కాదు. ఆయన ఎలక్ట్రికల్ ఇంజనీరింగో లేదంటే ఆటోమొబైల్ మెకానికల్ ఇంజనీరింగో చదివి ఆయన అత్యుత్తమైన మైక్రోసాఫ్ట్ కంప్యూటర్ సాఫ్ట్వేర్ కంపెనీకే సీఈఓగా చేస్తూ ఉన్నారు. అలాగే మీరు సుందర్ పిచ్చై ఉన్నారు.
గూగుల్ సీఈఓ, ఆయన చదివింది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, కానీ ఆయన రాణిస్తుండేది దేంట్లో? సాఫ్ట్వేర్ ఫీల్డ్లో. కాబట్టి ఇంజనీరింగ్తో సంబంధం లేకుండా మీరు నాలెడ్జ్ కానీ సంపాదించుకుంటే ఏ ఫీల్డ్లో అయినా రాణించుకోవచ్చు. మీరు చేయవలసిందల్లా ఏ బ్రాంచ్లో చేరారో ఆ బ్రాంచ్కి న్యాయం చేయండి, దాన్ని బాగా చదవటం అలవర్చుకోండి, దాంట్లో నైపుణ్యాలు సంపాదించుకోండి, ఆటోమేటిక్గా ఇతర రంగాల్లో కూడా వస్తుంది. నేనైతే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, కంప్యూటర్ సైన్స్ చదివిన వాళ్ళకి కంప్యూటర్ సైన్స్లోనే నాలెడ్జ్ ఉంటుంది. అదే మీరు కోర్ బ్రాంచ్ కానీ తీసుకుంటే కోర్ బ్రాంచ్లో నాలెడ్జ్ సంపాదించటంతో పాటు కంప్యూటర్ సైన్స్లో కూడా రాణించుకోవచ్చు. ఏ బ్రాంచ్ వాళ్ళైనా కంప్యూటర్ సైన్స్ నేర్చుకోవచ్చు, కానీ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చి సివిల్ ఇంజనీరింగ్ చెప్పలేరు, నేర్చుకోలేరు. అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ నేర్చుకోలేరు, అలాగే మెకానికల్ ఇంజనీరింగు నేర్చుకోలేరు. సో కంప్యూటర్ సైన్స్ అనేది అందరికీ అవకాశాలు ఉన్నాయి, ఒక బ్రాంచ్ కనే ఏం లేదు. కాబట్టి స్టూడెంట్సు అలాగే వారి యొక్క తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని గుర్తిరిగి ఏ బ్రాంచ్లో చేరినా అన్ని అవకాశాలు ఉంటాయని భావించి ఈ కోర్ బ్రాంచ్లకు కూడా కోర్ బ్రాంచుల్లో కూడా చేర్పిస్తారని కోరుకుంటున్నాను. మీరు ఇంక వేరే విధంగా చూడాలంటే మీరు గవర్నమెంట్ జాబులు తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ సివిల్ ఇంజనీరింగ్ ఉంది. సివిల్ ఇంజనీరింగ్లో గవర్నమెంట్ జాబులు ఉండేది సివిల్ ఇంజనీరింగ్లోనే ఎక్కువ ఉంటాయి. మీరు అది ఆర్అండ్బి కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, పీడబ్ల్యూడి కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని రంగాల్లో కూడా గవర్నమెంట్ జాబులు ఉండేది సివిల్ ఇంజనీరింగ్ ఉంటుంది. అలాగే మీరు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ తీసుకోండి. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఎలక్ట్రిసిటీ బోర్డు ఉంది, దానికి ఎవరుని తీసుకుంటారు? ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివిన వాళ్ళనే తీసుకుంటారు. మరలా వీటితో పాటు వీళ్ళు కంప్యూటర్ సైన్స్ కూడా ఎలిజిబిలిటీ వస్తుంది, సాఫ్ట్వేర్గా కూడా పోవచ్చు. సో ఇవన్నీ గుర్తెరిగి బ్రాంచ్ మీద మోజు పెట్టుకోకుండా ఏ బ్రాంచ్ చేరినా మంచి అవకాశాలు వస్తాయని భావించి ఆ బ్రాంచ్లకు న్యాయం చేయవలసినదిగా నేను కోరుకుంటున్నాను. తల్లిదండ్రులు కూడా వారి యొక్క పిల్లల్ని ప్రోత్సహిస్తారని భావిస్తూ అందరికీ ఈ కొత్తగా ఈ కొత్త సంవత్సరంలో ఇంజనీరింగ్ చేరుకోబోతున్న పిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అనంతపూర్లో ఈ ఏడాది నుంచి సీట్లు పెంచడం జరిగింది. కంప్యూటర్ సైన్స్లో సిక్స్టీ సీట్స్ సెల్ఫ్ సపోర్టింగ్ కింద పెంచడం జరిగింది. దానికి ఫీజు వచ్చేసి లక్ష యాభై వేలుగా ఉంటుంది. ఫీ రీయింబర్స్మెంటు అట్లాంటివన్నీ ఉండవు. తర్వాత ఈసీఈలో కూడా అరవై సీట్లు పెంచడం జరిగింది. అది కూడా సెల్ఫ్ సపోర్టింగ్ కిందనే. దానికి ఫీజు లక్ష ఇరవై ఐదు వేలుగా ఉంటుంది. ఇవి రెండు ఎందుకు పెంచామంటే యూనివర్సిటీ కూడా సర్వైవ్ అవ్వాలి, ఫండ్స్ రావాలి కాబట్టి.
యూనివర్సిటీకి ఫండ్స్ తగ్గిపోతున్నాయి, అందుకోసం చెప్పి ఫీ ఫీజులు కూడా కొంత పెట్టి పెంచడం జరిగింది. తర్వాత అన్ని యూనివర్సిటీస్లోనే ఉండేదే, ఇది మేము కొత్తగా చేస్తున్నది కా కాదు. తర్వాత ఏఐ అండ్ ఎంఎల్ కోర్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ కింద స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనికి ఫీజు రీయింబర్స్మెంట్ ఉంటుంది. తర్వాత దీని ఫీజు సెవెంటీ థౌజండ్.
సార్, కంప్యూటర్ సైన్స్లో అవకాశాలు ఎట్లుంటాయి సార్?
అలాగే
ఎక్కువ కంప్యూటర్ సైన్స్ అంటారు అంతా ఇప్పుడు అంతా మొత్తం.
ఓకే, అలాగే ఇక్కడ ఈసారి ఈ ఏడాది నుంచి మామూలు రెగ్యులర్ కోర్సెస్లో కూడా టెన్ థౌజండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌజండ్కి ఫీజు పెంచడం జరిగింది. With government approve with higher education అప్రూవల్తోనే అది పెంచడం జరిగింది. నలభై ఐదు వేలుగా ఉంటుంది ఈసారి నుంచి. సో అవకాశాలు చాలా బాగుంటాయి కంప్యూటర్ సైన్స్లో. ఇప్పుడు ఇప్పుడు వరకు అయితే బాగా షైన్ అయినదే. కొంత ట్రంప్ డెసిషన్స్ వల్ల దీనివల్ల కొంత మనకి ఈ మధ్యలో IT field కొద్దిగా అవకాశాలు తగ్గాయి, కానీ మరీ పుంజుకుంటుందని అనుకుంటున్నాము. మనకి అమెరికాకు మధ్యలో అగ్రిమెంట్ జరిగితే మరీ పుంజుకుంటుంది ఇది. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ కూడా కేవలం ఉద్యోగాలు ఎక్కడో తెచ్చుకోవడం కాకుండా ఆంటర్ప్రినర్లుగా తయారు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ బాగా మోటివేట్ చేస్తుంది. దానికి తగ్గట్టుగానే మా కరికులంలో కూడా మేము ఆంటర్ప్రినర్షిప్ అండ్ వెంచర్ క్రియేషన్ అని వాద్వానీ ఫౌండేషన్తో అగ్రిమెంట్తో కోర్స్ కూడా రన్ చేస్తున్నాము. దానివల్ల వీళ్ళు జాబులు ఎత్తుక్కునే వాళ్ళు కాకుండా జాబులు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. అది ఒక్క ఆరు నెలల్లో సంవత్సరంలో కాదు, కానీ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలకంతా ఇక్కడ ఆంటర్ప్రినర్స్ కూడా రావడం మొదలు పెడతారు. అవకాశాలు మటుకు బాగా ఉంటాయి. ఈసీకి కూడా అవకాశాలు బాగానే ఉంటాయి. తర్వాత మిగతా బ్రాంచెస్లో కూడా కంప్యూటరైజ్డ్గా వెళ్ళాల్సి ఉంటుంది, కోర్ బ్రాంచెసే కానీ అవి. బట్ అందరూ ఇప్పుడు ఏఐ లాంటివి యూజ్ చేసుకొని వాళ్ళు కూడా కంప్యూటర్ అనేది కొత్తగా కాదు, ఇది కంప్యూటర్ అనేది వాళ్ళ వర్క్లో రెగ్యులర్ వర్క్లో కూడా ఇంటిగ్రేట్ చేసుకోవాలి కంప్యూటర్ కానీ ఏఐ కానీ. అప్పుడు ఆ బ్రాంచెస్లో కూడా అవకాశాలు బాగా ఉంటాయి.
నమస్తే, నా పేరు doctor M Surender Naidu. Ananthalakshmi institute of technology and సైన్సెస్లో director skill development and placements విభాగం చూస్తూ ఉంటాను. ప్రజెంట్ మార్కెట్లో ఇంజనీరింగ్ స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అనే దానిపైన ఒక చిన్న డిస్కషన్లో భాగంగా ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. రకరకాల స్టూడెంట్స్ వాళ్ళు సివిల్ ఇంజనీరింగ్ బెటరా, మెకానికల్ ఇంజనీరింగ్ బెటరా, కంప్యూటర్ సైన్స్లో ఏఐఎంఎల్ బెటరా, డేటా సైన్స్ బెటరా అనే సందిగ్ధంలో చాలామంది విద్యార్థులు ఉన్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఏంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా సివిల్ అండ్ మెకానికల్ జాయిన్ అవ్వడం చాలా తక్కువ అయిపోయింది. అల్టిమేట్గా కంప్యూటర్ సైన్స్ విభాగానికి జాబ్స్ అయితే ఉంటాయి ఖచ్చితంగా. Artificial intelligence, data science, cyber security ఈ విభాగాల్లో అయితే జాబ్స్ బాగా ఉన్నాయి. At the same time civil and mechanical చదువుకున్నా కూడా కంపల్సరీగా ఆ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మార్కెట్ ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉందో దానికి అనుగుణంగా స్కిల్స్ డెవలప్ చేసుకున్నటువంటి విద్యార్థులకి ఎప్పటికీ డోకా లేదు. వాళ్ళందరికీ కూడా జాబ్స్ ఖచ్చితంగా వస్తున్నాయి. ఎందుకంటే సివిల్ ఇంజనీరింగ్లో జాబ్స్ లేవు, మెకానికల్కి జాబ్స్ లేవు అనడం ఒక అపోహ మాత్రమే. చాలా ఇండస్ట్రీస్కి సంబంధించి సరైన స్కిల్స్ ఉన్నటువంటి రిసోర్సెస్ దొరక్క చాలామంది, చాలా కంపెనీలు ఇబ్బంది పడుతున్నాయి. ఏ సెక్టర్లో అయినా సరే అల్టిమేట్గా నీకు కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి, టెక్నికల్ స్కిల్స్ బాగుండాలి, ఆ ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి అనేది చూసుకొని దానికి అనుగుణంగా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఎప్పుడైనా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే ఇప్పుడు artificial intelligence and machine learning, data science, cyber security వీటన్నిటికీ మార్కెట్లో ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా వీటికి కూడా మీరు సరైన స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, టెక్నికల్ స్కిల్స్ కానీ, ఇండస్ట్రీ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నటువంటి వాటి మీద ఈ ఈ కోర్సెస్ చదివినా కూడా మీకు స్కిల్ సెట్ లేకపోతే జాబ్స్ రావు. ఏ సెక్టార్లో అయినా అల్టిమేట్గా ఇండస్ట్రీ రెడీనెస్ అనేది ఇంపార్టెంట్. ఇండస్ట్రీ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి వాటికి మనం ఎంతవరకు ప్రిపేర్ అవుతున్నాము, అకాడమిక్స్ ఒక భాగము, అట్ the same time ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది ఒక భాగం. ఈ రెండు విభాగాల్లోనూ సమపాలల్లో మనము కేటాయించుకొని సమయాన్ని మనం ముందుకెళ్తేనే అల్టిమేట్గా మనం డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశాలు బాగా ఉంటాయి. So thank you very much. Thank you.